Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాము. గిద్యోను జీవితాన్ని బైబిల్లో మనం ధ్యానిస్తూ ఉంటే న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను ఒక న్యాయాధిపతి. న్యాయాధిపతి అంటే ఇశ్రాయేలీలను కష్టకాలంలో ఉన్నప్పుడు శత్రువుల చేతులలో నుండి రక్షించిన వారిని న్యాయాధిపతులు అన్నారు. న్యాయాధిపతి అంటే రక్షకుడు అని అర్థము. అలాగే గిద్యోను ఒక న్యాయాధిపతి. దేవుని దూత ప్రత్యక్షమై పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని పిలిచింది గిద్యోనుని. నీవు మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించమని సెలవీయగా అప్పుడు గిద్యోను అంటాడు, నేను దేని సహాయము చేత ఇశ్రాయేలీలను రక్షించగలను? నేను నా కుటుంబము ఎన్నికలేనిది కదా అని చెప్తాడు. తనకు అప్పగించిన గొప్ప కార్యమును నిర్వహించలేనని తన అయోగ్యతను ప్రభు యొద్ద ఒప్పుకున్నాడు. తన బలము చేత అది జరగదని గిద్యోనుకు తెలిసి దేని సహాయము చేత జయించగలనని అడుగుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గిద్యోను ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడో ఈ మాటల్లో మీరు గమనించాలి. ఓ ప్రక్క దేవుని దూత ఏమంది? నువ్వు బలం కలిగినటువంటి బలాఢ్యుడివి, శత్రువులను నువ్వు విడిపించగలవు అని దూతే మాట్లాడుతూ ఉంటే, కానీ గిద్యోను ఆ మాటకి సమ్మతించకుండా నేను దేని వల్ల వాళ్ళని జయించాలి, నేను కానీ నా కుటుంబము కానీ ఏ పాటిది అని మాట్లాడతాడు. మోషే గురించి బైబిల్లో ఏముందో తెలుసా? సకల విద్యలు యందు ప్రవీణుడు, మాటలు యందు నేర్పరి అని ఉంది. అయితే ఒకానొక టైంలో మోషే అంటాడు, నేను మాట నేర్పరిని కాను అంటాడు. మనల్ని మనం రిక్తులుగా చేసుకొని ప్రభు మీద ఆధారపడితే ఆయన మనలను శక్తివంతుడుగా చేస్తాడు. దేవుడు గిద్యోన్ని ఎన్నుకున్నా మనలను ఎన్నుకున్నా మనకున్న బలమును బట్టి కాదు, ఆయన కృపను బట్టియే అని మనం గమనించాలి. అంతా నేనే అనక నేను ఎంతటి వాడను ప్రభువా అని మనల్ని మనం తగ్గించుకుంటే, బాప్టిజం ఇచ్చే యోహాను గురించి ప్రభు ఒక మాట అన్నారు, స్త్రీలు కనిన వారిలో యోహాను లాంటి వాడు లేడు అని చాలా చక్కటి బిరుదిచ్చారు యోహాను గురించి.
ఆ యోహాను దగ్గరికే యేసుక్రీస్తు వెళ్ళారు బాప్టిజం పొందడానికి. కానీ ఆ యోహాను ఏమన్నాడు తెలుసండి? నేను ఆయన చెప్పులు వారు విప్పడానికి కూడా యోగ్యుని కాను. ఎంతగా తగ్గించుకున్నాడో గమనించండి. ఈ ఉదయకాలం మందు మనం ఎంతగా తగ్గితే అంత మంచిది. మనకి ఏదైనా ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. కానీ ప్రభువా, నేను యోగ్యుని కాదు, నేను అర్హుని కాను, నీ ఎదుట నిలబడడానికి కూడా నేను యోగ్యుని కాను అని ఎప్పుడైతే మనల్ని మనము రిక్తులుగా తగ్గించుకుంటామో దేవుడు మన స్థాయిని పెంచుతాడు. మనంతట మనమే మన స్థాయిని పెంచుకున్నామనుకోండి, ఆయన తగ్గిస్తాడు. మనం తగ్గించబడితే దేవుడి సన్నిధిలో హెచ్చించబడతాం. మనల్ని మనం హెచ్చించుకోవడానికి ప్రయత్నించామా, మనలను ఆయన తగ్గిస్తాడు. గిద్యోనులో ఈ ఉదయకాలం ముందు ఆ పాట మనం నేర్చుకోవచ్చు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, అలాంటి భక్తులే, అంత భక్తి చేసిన వాళ్ళే, వాళ్ళు మీ ఎదుట నేనేమీ కాను అంటాడు గిద్యోను. నేను మాట నేర్పని కాను, ఏమీ కాను అంటాడు మోషే. ఆయన చెప్పులు విప్పడానికి కూడా యోగ్యుని కాను అంటాడు మోషే, ఆ బాప్టిజం ఇచ్చే యోహాను. కనుక మా జీవితాలలో మరి ఏమీ లేని మేము మమ్మల్ని మేము హెచ్చించుకుంటే అది మీకు ఇష్టమైనది కాదు. నెబుకద్నెజరు హెచ్చించుకొని చివరికి గడ్డి తినవలసిన పరిస్థితి ఏర్పడింది. మీ సన్నిధిలో ప్రభువా, ఏ యోగ్యత లేని వాళ్ళం, మీరు ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తున్నాం. ఒకరిని హెచ్చించాలన్నా ఒకరిని తగ్గించాలన్నా అది మీ చేతిలోనే ఉంది. ప్రభు, మాకు తగ్గింపు స్వభావం నేర్పించమని ప్రార్థిస్తున్నాం. సుంకర్ లాంటి ప్రార్థన ప్రభువా మీరు మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న ప్రతి ఒక్కరి ప్రార్థన అంగీకరించి ప్రతి ఒక్కరికి దీన స్వభావాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము. వారిని వారి కుటుంబాలని దీవించి వారి బిడ్డల చదువులలో తోడుగా ఉంటూ వారి బిడ్డల వివాహాల విషయంలో ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా మేలు చేసి సంతానం లేని బిడ్డలకు సంతానమును అనుగ్రహించి కుటుంబాలలో వారి జీవనోపాధి ద్వారా వారిని మంచిగా పోషించి ప్రతి ఒక్క విషయంలో నెమ్మది, దీవెన, ఆశీర్వాదం దయచేయమని, ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించమని, ఇలాంటి పుట్టినరోజులు వారి జీవితంలో అనేకమైన చేసుకొని మిమ్మల్ని ఘనపరిచే కృప దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.